హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఛానల్ని ఏ విధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలనేది మీకు స్క్రీన్ రికార్డింగ్ ద్వారా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మొదటగా మనము ఈ లింక్ని, యూట్యూబ్ లింక్ని, ఈ వీడియో యొక్క లింక్ని క్లిక్ చేయంగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ కాగానే మనము ఇక్కడ Acharya Nagarjuna అని మనకు ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీన్ని పక్కనే సబ్స్క్రైబ్ అని మనకు లెటర్స్ వైట్లోను మొత్తం టోటల్గా బ్యాక్గ్రౌండ్ బ్లాక్ ఉంది ఫ్రెండ్స్. దీన్ని మనం ఇట్లా క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ గంట సింబల్ అనేది వస్తుంది. ఈ గంట సింబల్ని మనం వెంటనే దీన్ని కూడా ఇట్లా ఆన్ చేయాలి. ఆన్ చేయగానే ఇక్కడ ఆల్ అని ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ ఆల్ అనే దాన్ని మనం ఆన్ చేసుకోవాలి. చేసుకోగానే ఈ గంట మొత్తం కూడా బ్లాక్లోకి వచ్చేస్తుంది. ఈ గంట సింబల్ ఆల్ అనే అనేది ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో, నేను ఏ వీడియో అయినా అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో చూసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది అనేది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మీరు ఛానల్ని ఈ విధంగా సబ్స్క్రైబ్ చేయాలని తెలియజేస్తున్నాను. Welcome to my YouTube channel Acharya Nagarjuna. నా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నటువంటి వ్యక్తులు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. వీడియో చూసిన తర్వాత దాంట్లో ఏమన్నా పొరపాట్లుంటే మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా కంటెంట్ కూడా ఏ విధంగా ఉందో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో మోటివేషన్ అండ్ ఫ్యాక్ట్కి సంబంధించినటువంటి విషయాలను చర్చించడం అనేది జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఈ యొక్క ఛానల్ని ఇతరులకు కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనము ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే, ఈరోజు విద్యార్థుల్లో క్రమశిక్షణ లేకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరు అనేది ఇక్కడ సమస్య అండి. ఆ సమస్య ఏంటంటే, మరి ఉప ఉపాధ్యాయులు కారణమా లేకపోతే తల్లిదండ్రుల కారణం అనేది ఇప్పుడు మనం కొంచెం దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం క్లాసులో ఉన్నటువంటి విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు భయపడే విధంగా కానీ అవమానపరిచే విధంగా కానీ మాట్లాడకూడదనేది విద్యా హక్కు చట్టం చెబుతున్నది. అదేవిధంగా విద్యార్థుల మీద చేయి చేసుకున్నా, వాళ్ళని ఏమన్నా శిక్షించినా వెంటనే ఉపాధ్యాయుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలనేది కూడా చట్టం చెప్తున్నటువంటిది. అయితే ఈరోజు ఉపాధ్యాయులు కూడా పిల్లలకు కొన్ని విషయాలలో కొంచెం దండించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ జరుగుతున్నటువంటి క్రమంలో ఆ పిల్లవాడు పోయేసి తన తల్లిదండ్రులకు చెప్పడం, వాళ్ళు స్కూల్కి రావటం, ఉపాధ్యాయులను వాళ్ళ మీద గొడవకి వెళ్ళటం, వాళ్ళతోటి గొడవ పెట్టుకోవటం. కొన్ని సందర్భాల్లో చూసినట్లయితే ఉపాధ్యాయుల మీద క్రిమినల్ ఇది పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయటం, అదేవిధంగా పోలీసులు ఆ కేసు అది ఆ సమస్యను తీసుకోవటం, ఈ రకంగా చేయడం వల్ల ఏమవుతుందనంటే ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలనేది మనం కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. నా యొక్క విన్నపం విన్నపం ఏంటంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు, వాళ్ళు ఏ విధంగా నడుచుకుంటున్నారు అనేది కూడా తల్లిదండ్రులు గమనించాలి. ఈరోజు ఉపాధ్యాయుని మీద పోయి మీరు గొడవ పెట్టుకుంటే పిల్లవాడిని కొట్టాడనో, తిట్టాడనో, ఇంకొక మాట ఏదో అన్నాడనో మీరు పోయి సార్ తోటి గొడవ పెట్టుకుంటారు. సార్ తోటి గొడవ పెట్టుకుంటే సార్ ఏమంటాడు చెప్పండి? అయ్యా మీ పిల్లవాడు ఇట్లా చేయట్లేదు, ఇట్లా చేయట్లేదు అయ్యా, చెప్పిన మాట వినట్లేదయ్యా అని ఆయన చెప్పే ప్రయత్నం చేస్తాడు, చెప్తాడు. కానీ పిల్లవాడి యొక్క తల్లిదండ్రులు నువ్వేందయ్యా చెప్పేది, నా పిల్లోని నేనే కొట్టట్లేదు, నువ్వెవరువయ్యా కొట్టడానికి అనేసి అని పిల్లవాడి మీద పిల్లవాడు ముందే మీరు ఉపాధ్యాయుని అంటే పిల్లవాడికి ఏమన్నా భయం ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఉపాధ్యాయుడు అంటేనే పిల్లవాడికి భయం లేనప్పుడు రాను రాను తల్లిదండ్రులు అంటే కూడా ఆ పిల్లవాడికి భయం లేకుండా పోతుంది. ఇండైరెక్ట్గా పిల్లవాడు చెడిపోయే విధంగా ప్రవర్తన చేసేటువంటి పరిస్థితి తల్లిదండ్రుల్లోనే కనిపిస్తూ ఉంటుంది. అదే గతంలో అయితే మేము చదువుకునేటువంటి కాలంలో ఖచ్చితంగా మేము సార్ల దగ్గర తన్నులు తిని ఇంటికి వచ్చినా, ఒకవేళ మేము ఏదైనా హోంవర్క్ చేయకపోయినా మా తల్లిదండ్రులు సార్ల దగ్గరికి వెళ్ళేసి సార్ వీడిని ఇంకా నాలుగు దన్నండి అని చెప్పేటువంటి పరిస్థితి ఉన్నది.
ఆ రోజుల్లో కూడా సార్లు కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట కావచ్చు, ఏదైనా కావచ్చు, పిల్లవాడి యొక్క నడవడిక మంచిగా లేకపోతే వాళ్ళు దండించంలో ఖచ్చితంగా వాళ్ళు ముందుండేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేకుండా అయిపోయింది. కారణం ఏంటంటే ఉపాధ్యాయులు ఆత్మరక్షణలో పడిపోయే పరిస్థితి ఉన్నది. ఈ మధ్య మనం సోషల్ మీడియాలో వైరల్ అయింది, ఒక హెడ్ మాస్టర్ గారు ప్రేయర్ జరుగుతుంటేనే విద్యార్థులకి సాష్టాంగ నమస్కారం పెట్టి, అరే మీరు చదువుకోనరా బాబు, మీకు అర్థం కావట్లేదురా, భవిష్యత్తు అంటే ఏందో మీకు అర్థం కావట్లేదురా, మీ తల్లిదండ్రులు యొక్క కష్టాలు ఏందో మీకు అర్థం కావట్లేదురా అని ఆయన వేడుకోవటం చూసి చూసాం మనం. కానీ అది చూసిన తర్వాత చాలామంది కూడా రియలైజ్ అయ్యారు, అరే నిజం చూడరా, హెచ్ఎం సారు అంత పెద్ద సారే పిల్లలకి నమస్కారం చేస్తుండు, వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నారంటే ఎందుకు నమస్కారం చేయాలండి? వాస్తవం చెప్తున్నా, ఎందుకు చేయాలి అంటే విద్యాహక్కు చట్టంలో ఉన్నటువంటి ఆ యొక్క అంశం మీద పాపం సార్లు కూడా ఏం చేస్తున్నారంటే, వా ఈ పిల్లవాడిని ఏదన్నా అంటే వాడు పోయి ఇంట్లో చెప్తాడు. ఆ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు అతి ప్రేమతోటి ఏం చేస్తారంటే ఇంకొక నలుగురిని వేసుకొస్తారు. ఆ వచ్చేటోళ్ళు కూడా తాగొస్తున్నారా ఎట్లొస్తున్నారా అనేది తీసి పక్కన పెడితే వాళ్ళు వస్తాడు, సార్ల మీద గొడవకు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా నువ్వు గొడవకు వస్తావు, కానీ పిల్లవాడు చెడిపోవడానికి ప్రధానమైనటువంటి అవకాశం మీరిస్తున్నట్టే లెక్క అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సార్ ముందు అంటాడు, వాడేం చేస్తాడంటే తెల్లారి రోజు నుంచి సార్ని కూడా అసలు లెక్క చేయకుండా వాడు ప్రవర్తన చేస్తూ ఉంటాడు. అట్లా చేసుకుంటూ పోతుంటే ఎవరికి నష్టం ఏర్పడుతుందండి చెప్పండి? వాడు ఏం చేస్తాడు, వాడు చదవకుండా ఉంటాడు, వాడు క్రమశిక్షణ లేకుండా ఉంటాడు. సార్లతో అట్లా ప్రవర్తన చేసినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు మీరు చెప్తే, తల్లిదండ్రులుగా మీరు చెప్తే మీరు చెప్పిన మాట వింటాడా? ఒకసారి తల్లిదండ్రులు ఆలోచించాలి. సార్లను ఎందుకు కొడతారండి? వాళ్ళకి ఏమైనా టైంపాస్ కోసం కొడతాడా? హోంవర్క్ చేయకపోతేనే, లేకపోతే సార్లు చెప్పినటువంటిది చదువుకొని రమ్మంటే చదువుకొని రాకపోతేనో, అలాంటి అంశం మీద వచ్చినప్పుడు ఖచ్చితంగా కొడతాడు. కానీ ఆయన స్టూడెంట్ మీద సార్ ఏదో పగబట్టుకొని పగబెట్టుకొని ఏమన్నా గొడవ గొడవ చేస్తాడా? సార్ కొడతాడా? తల్లిదండ్రులు ఎందుకు ఇది ఆలోచించట్లేదు అనేది నా యొక్క అభిప్రాయం. అయితే తల్లిదండ్రులు కూడా పిల్లవాడు ఏం చేస్తున్నాడు అనేది కూడా మీరు కూడా అబ్జర్వేషన్ చేయాలి. అబ్జర్వేషన్ చేయకుండా వెంటనే సార్ కొట్టిండనగానే నువ్వు వెంటనే అంత రియాక్షన్ అయ్యి వచ్చి ఆ సార్ తోటి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం ఏముందండి? పిల్లవాడు చదువుతాడు, ఇంకా చదవడండి. నా ఉద్దేశం ఏంటంటే ఈ విద్యా హక్కు చట్టం ప్రకారం కావచ్చు, ఈ తల్లిదండ్రుల యొక్క అతి ప్రేమ వల్ల కావచ్చు, ఖచ్చితంగా ఈ రోజు ఈ రోజుల్లో విద్యార్థుల్లో క్రమశిక్షణ లేకపోవడానికి ప్రధానమైన కారణం తల్లిదండ్రులు అనేది నా అభిప్రాయం. ఎందుకనంటే ఇటు చూస్తేనేమో ఉపాధ్యాయుడు కొట్టకూడదు, దండించకూడదు.
ఆ దండించిన యెడల ఇతనికి చట్టపరమైనటువంటి శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. మరి అలాంటప్పుడు ఎవరికి భయం ఉండాలి? నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ మంచి అలవాట్లు కలిగి ఉండాలి, నా బిడ్డ మంచి ప్రవర్తనతో కలిగి ఉండాలి అనేది ఎవరు కనిపించాలి? కన్న తల్లిదండ్రులు కనిపించాలి. మరి కన్న తల్లిదండ్రులు కనిపించినప్పుడు మరి తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి? పిల్లవాడు ఏది చెప్తే అది నమ్మేటట్టు ఉండాలా? లేకపోతే పిల్లవాడి యొక్క ప్రవర్తన ఏందనేది నువ్వు అబ్జర్వ్ చేసి వాడు చెప్పేది నిజమా కాదనేది నువ్వు అర్థం చేసుకోవాలా? ఆ విధంగా అర్థం చేసుకున్న నాడు ఏమవుతుందంటే పిల్లల్ని సరైన మార్గంలో పెట్టడానికి అవకాశం ఉంటుందనేది నా యొక్క అభిప్రాయం. అట్లా కానీ చెయ్యకపోతే పిల్లవాడు వాడు టెన్త్ అయిపోతుంది, టెన్త్ తర్వాత ఇంటర్కి పోతాడు, వాడు చెడు అలవాట్లకు లోనవుతాడు ఖచ్చితంగా. ఆ తర్వాత ఏమవుతుంది, తల్లిదండ్రులే ఎక్కువ ఇబ్బంది పాలు పడేటువంటి అవకాశం ఉన్నది. సార్లదేముందండి, టెన్త్ క్లాస్ వరకు చెప్తాడు, సార్లు వెళ్ళిపోతారు. పిల్లవాడు బాగలేకపోతే సార్లకి, పిల్లవాడు యొక్క చెడిపోతే సార్లకి ఏమన్నా ముద్దా చెప్పండి? సార్ల వరకు సార్లు చెప్పుకొని వెళ్ళిపోతారండి. కానీ ఇక్కడ తల్లిదండ్రులు అనేది చాలా మంచిగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నా పిల్లవాడు బాగు కోసం సార్ చెప్తున్నాడా, నా పిల్లవాడు చదువు కోసం చెప్తున్నాడా, నా పిల్లవాడు సో సమాజంలో మంచి ప్రవర్తన కలిగి ఉండాలనేది చెప్తున్నారు అనేది కూడా తల్లిదండ్రులు ఆలోచించాలి. ఎప్పుడైతే ఈ విధంగా ఆలోచిస్తారో ఆ పిల్లవాడు సరైన మార్గంలో ఉంటాడు, సరైన క్రమశిక్షణ కలిగి ఉంటాడు అనేది నా యొక్క అభిప్రాయం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయం ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. అదేవిధంగా ఖచ్చితంగా నా ఈ యొక్క వీడియోకి మీరు లైక్ ఇవ్వండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ వీడియో లింక్ని టచ్ చేస్తున్నారు, అది ఓపెన్ కాగానే మరి క్లోజ్ చేస్తున్నారు. మరి ఈ దీంట్లో ఉన్నటువంటి అంశం మీకు అర్థం కావాలన్నా తెలుసుకోవాలన్నా వీడియో మొత్తం చూసినప్పుడే కదా మనకి మీకైనా అర్థమవుతుంది. నేను అయ్యో నేను మంచిగా చెప్తున్నానా, చెడు చెప్తున్నానా, లేకపోతే దీంట్లో ఏమన్నా పొరపాట్లు ఉన్నాయా అనే విషయం కూడా మీకు అర్థం కావాలంటే ఖచ్చితంగా మీరు వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మోటివేషన్ ఫ్యాక్ట్కి సంబంధించినటువంటి ఇట్లాంటి విషయాలు మొత్తం కూడా మీకు వస్తుంది తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్.